Praise the Lord. అందరూ బాగున్నారండి? ఒక చిన్న ప్రశ్న. మనం ప్రతిరోజు కూడా ఉదయం ఎర్లీ మార్నింగ్ మూడు గంటలకి, రాత్రి తొమ్మిది గంటలకి ప్రార్థనలు పెడుతున్నాం కదా వీడియోలు. మరి ఆ ప్రార్థనలో మీ ఇంట్లో ఎంతమంది ఆ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు? సమాధానం నాకు కమెంట్లో పెట్టండి ప్లీజ్, మర్చిపోవద్దు. కొన్ని కుటుంబాల్లో అందరూ ప్రార్థనలో ఏకీభవిస్తారు, కొన్ని కుటుంబాల్లో కొంతమంది, ఒకళ్ళు ఇద్దరు, కొన్ని కుటుంబాల్లో అయితే ఒక్కళ్ళే. అంటే కొంతమంది ఇతర మతాల నుంచి వస్తారు కదా, చాలామంది కొంతమంది కమెంట్స్ పెడతా ఉంటారు, సిస్టర్ నేను ఒక్కదాన్నే ప్రార్థనలో ఉంటాను, ఇంట్లో వాళ్ళకి తెలియదు, తెలిస్తే కోపడతారు అని పెడతా ఉంటారు. మళ్ళీ కొంతమంది అయితే నేను ఒక్కదాన్నే చేస్తున్నాను, మిగతా వాళ్ళు కూడా దేవుళ్ళలోకి రావాలని ప్రార్థన చేయమని అడుగుతూ ఉంటారు. ఎవరు ఇబ్బంది పెట్టకూడకుండా ఆ మనసు దేవుని తండ్రి ఇవ్వమని ప్రార్థన చేయమంటా ఉంటారు. అయితే కుటుంబంలో కొన్ని కుటుంబాల్లో ఐదుగురు ఉంటారు, కొంతమంది కుటుంబాల్లో నలుగురు, కొంతమంది కుటుంబాల్లో ఆరుగురు, ఏడుగురు అట్లా ఉంటారు. అంతమందిలో ఇప్పుడంటే దేవుని సువార్త విస్తారమైపోయింది కాబట్టి చాలా వరకు తెలుసుకుంటున్నారు, ప్రార్థనలో ఉంటున్నారు. ఇంతకు ముందు అంటే ఇప్పుడు మీ కుటుంబాన్నే తీసుకోండి, మొదటి నుంచి కుటుంబం మొత్తం దేవుని సన్నిధికి వచ్చేవాళ్ళ, కుటుంబంలో ఉన్న అందరూ ప్రార్థన చేసుకునే వాళ్ళ? ఒకసారి ఆలోచించుకోండి. మొట్టమొదట ఒక మేబీ మీరే అయ్యుండొచ్చు నాకు తెలిసి. ఈ మాటలు ఎవరైతే వింటున్నారో, ఎవరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో, మొట్టమొదట మీరే దేవుని దృష్టిలో ఉండుంటారు. మనకి తండ్రి ఎంత గొప్ప ధన్యత ఇచ్చారంటే ఎవ్వరికీ లేని ధన్యత, ఎవ్వరికీ లేని ఆ అదృష్టం తండ్రి మనకిచ్చాడు. మా కుటుంబంలో కూడా నేను, అన్నయ్య, చెల్లె, చెల్లెలు లేదు, చెల్లెలు చనిపోయింది చిన్నప్పుడే. నేను అన్నయ్య ఉన్నాం. అమ్మ నాన్న, నాన్న ఎన్నిసార్లు బైబిల్ చదివాడు, వంద సార్లు, వంద కన్నా ఎక్కువ సార్లు బైబిల్ చదివాడు. దేవుని పని చేయాలని ఆశ, కానీ ఇప్పటి వరకు కూడా దేవుని పని చేసే అవకాశం రాలేదు నాన్నకి. హెల్త్ ఇష్యూస్, ఎప్పుడు హెల్త్ ఇష్యూస్ వస్తూనే ఉంటాయి. అంటే కొన్ని మైనస్లు ఉన్నాయి, వాటి కోసం అవి సరి చేసుకోవడానికే కాస్త అవి ఫేస్ చేస్తూ ఉంటాడు. కానీ దేవుని కృపను బట్టి దేవుని పని చేసే ఆ భాగ్యం, అదృష్టం తండ్రి నాకు ఇచ్చాడు. అస్సలు అనుకోలేదు. ఎందుకంటే భయం, స్కూల్లో ఉన్నప్పుడు టీచర్లతో మాట్లాడాలన్నా భయమే, కాలేజీలో ఉన్నప్పుడు భయమే, ఎప్పుడు బయట ఎవరితో మాట్లాడాలన్నా భయం, అసలు పెద్దగా మాట్లాడాను అసలు ఎవరితో. మరి దేవుని దృష్టిలో నేను ఉండడానికి నేనే పాటిదానో నాకు తెలుసు, నా భక్తి ఎంతో నాకు తెలుసు.
సగం లోకంలో సగం దేవుల్లో ఉంటానే ఉన్నాం ఎవరో ఎవరి కాలంలో కాలేజీలో ఉన్నప్పుడు. అట్లానే మరి లోకాన్ని వెంబడించే అంత కాదు, కానీ దేవుని కృపను బట్టి దేవుని భయం ఎప్పుడు ఉండేది. ఏదైనా దేవునికి విరుద్ధంగా ఏదైనా పని చేయాలంటే భయం వేసేది. అమ్మో వాక్యం గద్దిస్తుంది కదా, వాక్యం తండ్రి రాపిచ్చి పెట్టాడు కదా అని ఆ భయం అనేది కలిగి దేవుడిచ్చాడు కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉంచాడు. కానీ దేవుని పని చేస్తానని అస్సలు అనుకోలేదు, కలలో కూడా నేను అనుకోలేదు ఇంత గొప్ప ధన్యత నాకు ఇస్తాడని. ఆ అర్హత కూడా నాకు లేదు, కానీ తండ్రి ఇచ్చాడు. ఎంత గొప్ప తండ్రి. అలాగే ఇప్పుడు మీరు ప్రార్థనలో ఏకీభవిస్తున్న మీరు కూడా మీ బాధలు, మీ సమస్యలు, మీ కష్టాలన్నీ కూడా దేవునికి చెప్పుకుంటున్నారంటే తండ్రి దృష్టిలో మీరు ప్రత్యేకమైన వాళ్ళు. కీర్తనల గ్రంథము నాలుగో అధ్యాయం మూడో వచనం చూస్తే, యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి. ఆయన భక్తుల్ని తండ్రే ఏర్పాటు చేసుకుంటాడంట, తండ్రే ప్రత్యేకపరుస్తాడు. దావీదు గారి కుటుంబంలో దావీదు గారితో పాటు ఎంతమంది అన్నలు ఉన్నారు, దావీదుకి ఎంతమంది పిల్లలు ఉన్నారు, వాళ్ళందరిలో దావీదునే తండ్రి సెలెక్ట్ చేసుకున్నాడు. దావీదునే ప్రత్యేకంగా ఆశీర్వదించాడు. దావీదుని బట్టి మిగతా వాళ్ళను కూడా ఆశీర్వదించాడు. అలాగే యోసేపు, పది మంది అన్నలున్నారు, తమ్ముడున్నాడు, నానున్నాడు, వాళ్ళ నాన్న మెయిన్ కదా. దా యోసేపు గారి కుటుంబంలో అంతమందిని పక్కన పెట్టి యోసేపునే తండ్రి ప్రత్యేకంగా ఆశీర్వదించాడు. యోసేపునే ప్రత్యేకంగా దీవించి వాళ్ళకే యోసేపు ఆధారం అయ్యేలా తండ్రి చేశాడు కదా. యోసేపును బట్టి వాళ్ళ కుటుంబాన్ని తండ్రి ఆశీర్వదించాడు. అబ్రహాం గారిని బట్టి వాళ్ళ కుటుంబాన్ని తండ్రి ఆశీర్వదించాడు. నోవహు గారిని బట్టి, నోవహు గారు దేవుడికి భయపడి జీవించే భక్తుడు కదా. నోవాహును బట్టి ఆయన కుటుంబాన్ని తండ్రి రక్షించాడు జలప్రళయం నుంచి. ఇలా చాలా మంది భక్తుల్ని బైబిల్లోనే మనం చూస్తే వాళ్ళను బట్టే వాళ్ళ కుటుంబాలను రక్షించాడు తండ్రి. ఇప్పుడు ఈ మాటలు వింటున్న మీరు కూడా ఎప్పుడూ దుఃఖంలో, వేదనలో, నిరాశలో, నిస్పృహలో ఉండొద్దు. తండ్రి తనకు ప్రత్యేకంగా ఆయన భక్తుల్ని ఏర్పరచుకుంటాడు, ఏర్పరచుకొనుచున్నాడు అని తెలుసుకోమని దావీదు గారు మన కోసం రాసి పెట్టాడు. దావీదు గారు రాశారు, కానీ రాపించింది ఎవరు? తండ్రే. మనం ప్రార్థనలో ఉన్నంత మాత్రాన మనం ద్వేషింపబడుతున్నామని, ఎవరు మనల్ని ప్రేమించట్లేదని, ఎవరు పట్టించుకోవట్లేదని మనం బాధపడక్కర్లేదు. అంత గొప్ప సర్వ సృష్టికర్త, ఆకాశ మహాకాశాలు పట్టజాలనంత అంత గొప్ప తండ్రి అసలు తండ్రి ఎక్కడా? ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న తండ్రి ఎక్కడా? మనం ఎంత? ఆయన పాదపీఠమే కదా భూమి. ఆ భూమి మీద అంతమంది జనములో, అన్ని దేశాల్లో, అన్ని ఊరుల్లో అంతమంది జనములు, అసలు మనమెక్కడా? మన మీద అంత గొప్ప తండ్రి దృష్టి పెట్టి ప్రత్యేకంగా మనల్ని చూసి, మనం ఏ దేశంలో ఉన్నాము, ఆ దేశంలో ఎన్ని ఇళ్ళు, ఎన్ని ఊర్లు ఉన్నాయి, ఆ ఊర్లో ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, ఆ ఇళ్లల్లో కూడా మన ఇంటిలో ప్రత్యేకంగా మన ఇంట్లో ఎంతో మంది ఉన్నారు, అంతమందిలో కూడా తండ్రి మన మీదే దృష్టి పెట్టాడండి. ఒక్కసారి ఊహించుకోండి కళ్ళు మూసుకొని. అంత గొప్ప తండ్రి ఈ భూమి కళ్ళు చూసి, ఆ భూమి మీద అనేక దేశాలున్నాయి, ఆ దేశాల్లో మన దేశం మీద ఆయన దృష్టి పెట్టి, మన దేశంలో కూడా మన రాష్ట్రం మీద దృష్టి పెట్టి, మన రాష్ట్రంలో కూడా మన ఊరిని చూసి, ఆ ఊళ్ళో మన గ్రామాన్ని చూసి, మన మన ఉన్న ఏరియాలో ఆ కుటుంబాల్లో కూడా మన కుటుంబాన్ని చూసి, ఆ కుటుంబంలో కూడా మనల్నే చూశాడు తండ్రి. మన క్రియలు, మన ప్రవర్తన, మన చూపులు, మన హృదయం, మన ఆత్మీయత, అవన్నీ తండ్రి ఎంత పరిశీలనగా చూసుంటాడు. చూసి తండ్రి మనల్ని ప్రత్యేకంగా ఏర్పరచుకున్నాడు. అసలు ఎంత ఎంత కృతజ్ఞతలు చెప్పినా తక్కువే కదా తండ్రికి. మనం ఏ పాటి వాళ్ళం, అసలు మనం ఎంత, మన భక్తి ఎంత, మనకున్న జ్ఞానం ఏ పాటిది. తండ్రి మన దృష్టి మన మీద పట్టడానికి, ఒక ఇప్పుడు మన ఊళ్ళోకి మన దేశ అధ్యక్షులే వచ్చారనుకోండి, కొన్ని వేల మంది, ఒక్కోసారి కొన్ని లక్షల మంది వస్తారు. ఆ లక్షల మందిలో కూడా మన పేరు పెట్టి ఆ అధికారి మనల్ని ప్రత్యేకంగా మన పేరు పెట్టి పిలిచాడు అనుకోండి, అసలు మనకి ఎంత సంబరంగా ఉండిద్ది. సంతోషం కాదు, సంబరంగా ఉండిద్ది. అంతకన్నా గొప్ప తండ్రి కదా మన తండ్రి. అసలు ఇవన్నీ ఒక్కసారి మనం ఆలోచించి ఊహించి, కళ్ళు మూసుకొని ఊహించుకొని, అంత గొప్ప తండ్రి, ఆకాశ మహాకాశాలు పట్టజాలనంత తండ్రి మన మీద దృష్టి పెట్టి, మన కుటుంబం మీద, మన కుటుంబంలో కూడా మన మీద దృష్టి పెట్టడానికి మనమెంత, మన భక్తి ఎంత, అసలు మనం ఏ పాటి వారం ఆయన దృష్టిలో ఉండడానికి అని ఎప్పుడైనా మీరు ఆలోచించుకున్నారా? ఎప్పుడు సమస్యలు సమస్యలు అప్పులు వీటి గురించి ఆలోచిస్తున్నారు కానీ అసలు అంత గొప్ప ధన్యత మనకివ్వడానికి మనకున్న అర్హత ఏంటి? తండ్రికి మనం భక్తులుగా ఉండడానికి, మనల్ని ఏర్పాటు చేసుకోవడానికి మనకున్న అర్హత ఏంటి?
అని ఆలోచించండి. దేవుని గొప్పతనం మీకే అర్థమైంది. యోసేపుని ప్రత్యేకపరిచాడు, దావీదుని ప్రత్యేకంగా ఆశీర్వదించాడు, నోవహు గారిని బట్టి కుటుంబాన్ని ఆశీర్వదించాడు. ఇప్పుడు మనల్ని బట్టి మన కుటుంబాన్ని తండ్రి ఆశీర్వదిస్తున్నాడు. ఒకప్పుడు నేను ఒక్కదాన్నే ఇంట్లో ప్రార్థన చేసేదాన్ని. ఇంతకు ముందు ఒక్కదాన్ని పెళ్ళైన కొత్తలో, పెళ్ళికి ముందు కూడా అన్నయ్య చేయడు, నాన్న బైబిల్ చదువుతాడు. కానీ అప్పుడు మేము చిన్నపిల్లలప్పుడు సెక్యూరిటీగా చేసేవాడు, డ్యూటీలని అటు తిరిగేవాడు. టైం దొరికినప్పుడు బైబిల్ చదువు, బైబిల్ అయితే చాలా ఇంట్రెస్ట్గా చదివేవాడు, ఎన్ని గంటలైనా చదువుతాడు. ప్రార్థనలో అంత బలంగా చేయ చేసేవాడు కాదు. అమ్మ అసలు చేయదు, అమ్మకి అసలు తెలియదు, ఏమి తెలియదు, లోకమే తెలియదు అమ్మకి. నేనే ఏదో తెలుసో తెలియని ప్రార్థన, అది కూడా క్రిస్టియన్ ఆర్గనైజేషన్లో చదివాను కాబట్టి, ప్రార్థన చేయడం అలవాటు చేశాను కాబట్టి కొద్దో గొప్ప మరీ పూర్తిగా తెలియదుగా, ఏదో చిన్న చిన్నగా ప్రార్థన చేసుకునేదాన్ని. అందరూ బట్టి తండ్రి అంతమందిలో కూడా నాకన్నా తండ్రి నా మా నాన్న ఎంత తెలివిగలవాడో, చాలా తెలివి, చాలా జ్ఞానం ఇచ్చాడు తండ్రి. అలాంటి నాన్నను కూడా పక్కన పెట్టి నా మీద దృష్టి పెట్టడానికి నేనే పాటిదాన్నయ్యా అనిపించింది. ఆలోచిస్తే, కూర్చొని ఆలోచిస్తే ఒక్కదాన్ని, ఇప్పుడు ఒక్కళ్ళమే ఉంటాం ఇంట్లో, అందరు పనులకి పిల్లలు స్కూల్కి వెళ్ళి మా హస్బెండ్ ఆయన ఆఫీసులకి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఒక్కళ్ళమే ఉంటాం కదా, నేను అత్తమ్మ ఉంటాం. ఇంట్లో పని చేసుకునేటప్పుడు లేదా ఇంకేదైనా వేరే పనిలో ఉన్నప్పుడు, గిన్నెలు కడుక్కునేటప్పుడు, లేకపోతే వంట చేసేటప్పుడు, లేకపోతే ఇంట్లో పని ఏ పని చేసేటప్పుడు ఇవే ఆలోచనలు వస్తూ ఉంటాయి. వేరే వేరే ఆలోచనలు తండ్రి తీసుకెళ్ళడు. ఏ ఆలోచనలు, అసలు నేను ఏ పాటిదాన్నయ్యా, నేను ఎక్కడ ఉండాల్సిన దాన్ని ఎక్కడికి తీసుకొచ్చారు, అసలు నాకు నాకున్న అర్హత ఏంటయ్యా మీ పని చేయడానికి అనిపించింది. మీరు అట్లా ఆలోచించుకోండి, అసలు నేనెక్కడ, మేమెక్కడ, మా కుటుంబం, మేము ఎంతమంది అక్కా చెల్లెళ్ళు, ఆ అక్కా చెల్లెల్లో కూడా నా కుటుంబం మీద మీరు దృష్టి పెట్టి, నా కుటుంబంలో కూడా నా మీద దృష్టి పెట్టడానికి నేను మేము ఏ పాటి వారమయ్యా, అసలు నేను ఎంత, నాకున్న అర్హత ఏంటయ్యా మీ సన్నిధిలో కూర్చోవడానికి, నేనే నేనే పాటిదాన్ని అని మీరు అలా ఆలోచించడం అలవాటు చేసుకోండి. ఎంత దగ్గరవుతారో తండ్రికి, ఎంత ఆశీర్వదించబడతాడు. ఒకప్పుడు నేను ఒక్కదాన్నే ప్రార్థన చేసేదాన్ని, ఇప్పుడు నేను చేస్తున్నా. మా హస్బెండ్ కూడా దేవుని కృపను బట్టి అసలు క్రిస్టియన్ కుటుంబంలో పుట్టారు కానీ క్రిస్టియన్ యేసయ్య గురించే తెలియదు వాళ్ళకి. అందుకనేమో తండ్రి నడిపించాడు అనిపించింది ఆలోచిస్తే. ఇప్పుడు వాక్యం పెట్టుకుని వింటున్నాడు. మా ఆడపడుచు, ఇంతకుముందు నేను పెళ్ళైన కొత్తలో ఇక్కడికి వచ్చినప్పుడు తెలియదు, అంటే వాళ్ళకి చెప్ప చెప్పేవాళ్ళు లేరు, తెలియదు. చెప్పగా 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 దేవుడి కృపను బట్టి తండ్రి తోడుగా ఉండబట్టి పది సంవత్సరాలుగా చెప్తే దేవునికి దగ్గరైంది. దేవుడి మీదే ఆధారపడుతుంది. దేవుడు ఇక నాకు తండ్రి ఉంటే చాలు అనేంతగా తండ్రి హెచ్చించాడు, అంతగా ఆశీర్వదించాడు. అంత మంచి మనసు, ఏ పని చెప్పినా చేసింది బాబు.
నేను చెయ్యను వదినా అని చెప్పదు. అంత మంచి మనసు ఇచ్చాడు తండ్రి. అలా మార్చేసాడు కుటుంబంలో. మనల్ని బట్టి, మన ప్రవర్తనను బట్టి, తండ్రి మీద మనకున్న ప్రేమను బట్టి, మనం లో మనం ఎంత లోబడుతున్నాము, మనం ఎంత దీనత్వం కలిగి ఉన్నాము, మనం ఎంత సహించగలుగుతున్నాము. పది సంవత్సరాలు సహించడం అంటే మన వల్ల అయిద్దా? మీరు చెప్పండి, మన వల్ల అయిద్దా? కాదు. ఏదో ఒక ఒక రోజు, రెండు రోజులు, ఓ సంవత్సరం, రెండు సంవత్సరాలు, పది సంవత్సరాలు సహించడం మొదట నాకు అలవాటు చేశాడు. తర్వాత వాళ్ళ వాళ్ళ మనసును మార్చి ఇప్పుడు అత్తమ్మ, నేను, మా ఆడపడుచు అందరూ బాప్తీసం తీసుకుని చక్కగా దేవునికి ప్రార్థన, దేవుని భయం కలిగిస్తున్నాడు తండ్రి. ఇప్పుడు మీరు ఈ మాటలు వింటున్న మీరు మీ కుటుంబంలో మీరు ఒక్కళ్ళే ప్రార్థనలో ఉండుండొచ్చు. కానీ ఇక ముందు రాబోయే రోజుల్లో కుటుంబం మొత్తం కలిసి దేవుని సన్నిధిలో మీరు నిలబెట్టబోతున్నాడు తండ్రి. కుటుంబ పరంగా కుటుంబం మొత్తం కలిసి దేవునిని స్తుతించే ఆ రోజులు, ఆ కృప, ఆ ధన్యత, ఆ భాగ్యాన్ని తండ్రి మీకు ఇవ్వబోతున్నాడు. మీరు ధైర్యంగా ఉండండి, సంతోషంగా ఉండండి, సహించడం అలవాటు చేసుకోండి. సహనం లేకపోతే అడగండి, అయ్యా నేను సహించలేకపోతున్నానంటే తండ్రి సహిస్తాడు, ఆ సహనాన్ని తండ్రి మనకిస్తాడు. కాబట్టి ప్రైజ్ the lord.